బండి ఆత్మకూరు మండలంలో ఘనంగా వైఎస్ఆర్ వర్ధంతి. Nandyal జిల్లా బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో మంగళవారం వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త శిల్పా భువనేశ్వరరెడ్డి హాజరయ్యారు. ఎంపీపీ దేరెడ్డి చిన్న సంజీవరెడ్డి, మాజీ ఎంపీపీ వెంకటరామిరెడ్డి, బండి ఆత్మకూరు మండలం వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు బారెడ్డి విజయభాస్కర్ రెడ్డి తదితర ప్రజాప్రతినిధులు పాల్గొని ఘనంగా నివాళులు అర్పించారు. మొదటగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించగా, అనంతరం ఆయన ప్రజల కోసం సాధించిన పథకాల గురించి స్పష్టంగా వివరించారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ, పేదలకు ఉచిత విద్యుత్, విద్య, గృహ నిర్మాణ పథకాలు వంటి ప్రజా సంక్షేమ పథకాల వల్ల సాధారణ ప్రజలకు జరిగిన మేలును గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా శిల్పా భువనేశ్వరరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనసుల్లో చిరస్మరణీయ నాయకుడిగా నిలిచిపోయారు. ఆయన బాటలోనే తరువాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన అందించారు అని అన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో నాగేశ్వర్ రెడ్డి, లింగాపురం కృష్ణారెడ్డి, రాగాల బ్రదర్స్, బురగయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని వైఎస్ఆర్ని స్మరించారు.
దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, కీర్తిశేషులు. ఆయన చాలా dynamic, daring and dashing chief మినిస్టర్గా పేరు పొందినాడు. ఆయన ఎందుకు అలా చెప్తున్నానంటే, నట్ట నడియండ కాలంలో ఏప్రిల్ నుంచి జూన్ వరకు పద్నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఆ విధంగా వాళ్ళకి ఏం అవసరమో వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు పరిచినాడు. ఆయన టైంలో ఎవరు ఊహించని సంచలనాత్మక సంక్షేమ పథకాలు అమలైనాయి. ఏమంటే ఉదాహరణకు ఉచిత విద్యుత్తు ప్రతిపక్షాలు సాధ్యం కాదని చెప్పినప్పటికీ కూడా దాన్ని అమలు చేసినటువంటి గొప్ప ఘనత ఆయనది. తర్వాత ఫీజు రీఎంబర్స్మెంట్, పేద విద్యార్థులు డబ్బు లేదని చదువుకు దూరంగా ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్లకు వాళ్ళు కఠిన ఫీజును మళ్ళీ ఎన్నికి ఇచ్చే విధానము మన ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం. అట్లనే పేద విద్యార్థులు ఇంజనీర్లు కావాలి, వాళ్ళు ఏ ఖర్చు లేకుండా ఉచితంగా ఇంజనీర్లు కావాలనే ఉద్దేశంతో ట్రిపుల్ IT ఏర్పాటు చేసినాడు. ట్రిపుల్ ఐటీలో వాళ్ళకు ఉచితంగా ఆరు సంవత్సరాల పాటు, టెన్త్ తర్వాత ఆరు సంవత్సరాల పాటు వాళ్ళకు ఉచితంగా ఇంజనీరింగ్ ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు సులభంగా వస్తాయి. ఆ విధంగా నా మనవరాలు కూడా ఒక ఆమె ఆ ట్రిపుల్ బాయ్లో చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇప్పుడు బెంగళూరులో పనిచేస్తుంది. మరి ఇకపోతే రైతులకు వెయ్యి రూపాయలు ఆ కాలంలో వెయ్యి రూపాయలు మద్దతు ధర సాధించినాడు కేంద్రాన్ని ఒప్పించి. ఆ రకంగా అప్పట్లో ఒక బస్తా వెయ్యి రూపాయలు ఉంటే నలభై బస్తాలు పండితే ఇరవై ఇరవై వేలు పెట్టుబడికి పోయినా కానీ ఇరవై వేలు మిగిలేటివి. ఆ విధంగా రైతులకు చాలా ఉపయోగపడ్డారు. తర్వాత ఆరోగ్యశ్రీ పథకం, ఆరోగ్యశ్రీ పథకం ఎవరు ఊహించలేదు ఈ పథకం వస్తుంది, ఈ పథకం పెడతాడని కూడా. కాబట్టి ఆ పథకం ద్వారా ఎంతో మంది పోయే ప్రాణాలు నిలబెట్టుకొని ఇప్పటికీ ఇంకా జీవించగలుగుతున్నారు. వాళ్ళ టైం ఎప్పుడో ఒకసారి వస్తుంది, కాదని కాదు. అయితే లైఫ్ ఎక్స్టెన్షన్ చేయడానికి ఆ పథకం చాలా ఉపయోగపడింది. వన్ not four నూట నాలుగు ఇది పల్లెటూళ్ళలో, మారుమూల పల్లెల్లో రై ప్రజలకు వైద్య సహాయం అందించడం కోసం ఒక వాహనం ఏర్పాటు చేసినారు. అందులో ఒక డాక్టర్ ఉంటాడు, ఒక నర్సు ఉంటారు, ఇక మందులు అవన్నీ ఉంటాయి. ఆ ఏరియాలోకి పోయి వాళ్లకు కావలసినటువంటి వైద్య పరీక్షలు చేసి తగిన దానికి తగినటువంటి మందులు కూడా ఇవ్వడం జరిగింది. అదే చేనేత కార్మికులకు యాభై సంవత్సరాలకే పెన్షన్ పథకం అప్పట్లో ఏర్పాటు చేసినారు. ఎందుకంటే వాళ్ళు ఒళ్ళంతా ఊనం చేసుకుని యాభై సంవత్సరాలు జీవించడమే గొప్ప సంగతిగా ఉన్నటువంటి వాళ్లకు యాభై ఏళ్ళకి పింఛన్ ఇచ్చే పథకాన్ని ఏర్పాటు చేసినారు. తర్వాత భూమి పంపిణీ ఇంద్రప్రభ కింద రైతులతో మంచి రేటు భూమి కొనుగోలు చేసి పేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు భూమి పంపడం పంపడం కూడా జరిగింది. ముస్లిమ్స్కు ఎప్పుడూ లేని విధంగా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళ బీసీల్లో చేర్చి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంక్షేమ పథకాలు ఆయన హయాములో అమలైనాయి. ఆయన ఎన్ని సంవత్సరాలైనా ఆయన్ను మనము గుండెల్లో పెట్టుకొని పూజించాల్సినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి మనకు చిరస్థాయిగా ఉండాలి. ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇప్పటికి కూడా అమలు అవుతున్నాయి. కాబట్టి ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము ఈ సభా సమయ సందర్భంగా అందరం కూడా.